Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఏపీ మహిళలకు భారీ షాక్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఇంతటికి ఎందుకు ఆ షాక్ ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి మహిళలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ బాంబు పేల్చారని కూడా చెప్పుకోవచ్చు. అంటే మహిళలకు ఉచిత బస్సు రాష్ట్ర వ్యాప్తంగా కాదని కేవలం జిల్లాలకే పరిమితం అంటూ కూడా ప్రకటించారు. ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఎప్పుడు, దాని పరిమితి పైన సీఎం చంద్రబాబు స్పష్టత ఇచ్చారు. ఆగస్టు పదిహేను నుంచి కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని కూడా ప్రకటించారు. అయితే ఉచిత బస్సు జిల్లాలకే పరిమితం అనేసి కూడా సీఎం చంద్రబాబు ప్రకటించడం కలకలం రేపింది. నంద్యాల జిల్లా శ్రీశైలంలో మంగళవారం జరిగినటువంటి ఈ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఈ క్రమంలో ఏపీలో ఉచిత బస్సు ప్రయాణం పైన ప్రకటన చేశారు. పోలవరం ఏపీకి పెద్ద వరమని, సముద్రంలోకి ప్రతి ఏడాదికి రెండు వేల టీఎంసీలు నీళ్లను సముద్రంలోకి వెళ్తున్నాయని, వాటిని ఏపీ రెండు వందల టీఎంసీలు, తెలంగాణ అంటే ఏపీకి రెండు వందల టీఎంసీలు, తెలంగాణకు నూట యాభై టీఎంసీలు రావచ్చు అనేసి కూడా వాడుకోవచ్చని, అయితే సముద్రంలోకి వెళ్ళే నీరు వాడుకుంటే తప్పు లేదు అని కూడా ప్రకటించారు. రాయలసీమ అభివృద్ధి నా లక్ష్యం అంటూ బ్లూ ప్రింట్ ఉంది అని కూడా చంద్రబాబు తెలియజేశారు. ఏపీలో అన్ని రోడ్లు బాగుంటాయి, ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేస్తాం, రాయలసీమకు ఒకప్పుడు రాళ్లసీమ ఇప్పుడు కాదని కూడా ప్రకటించారు. రాయలసీమ హార్టికల్చర్ హబ్గా మారుస్తామని, రాయలసీమ స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉందో అది వస్తుందని, ఇక్కడ కొప్పర్తి ఇక్కడ ఓర్వలేక ఇండస్ట్రియల్ హబ్ చేస్తున్నాం, అంటే గ్రీన్ ఎనర్జీ వస్తుంది, టూరిజం వస్తుంది, ఎక్కడ ఏమి చేయాలో నాకు స్పష్టత ఉంది అని కూడా స్పష్టం చేశారు. పర్యాటక కేంద్రాలు, ఆలయాల వరకు కూడా ఆస్తులను తెలిపారు. కడప జిల్లాలో దర్గా, తిరుపతి, శ్రీశైలం వంటి పుణ్యక్షేత్రాల్లో ఉన్నాయని, సాగునీటి ప్రాజెక్టులకు ఆధునిక అంటే ఆధునిక దేవాలయాలు అలాగే అభివర్ణించారు. రిజర్వాయర్లను దేవాలయ అంటే రిజర్వాయర్లు దేవాలయంగా భావిస్తామంటూ కూడా చెప్పుకొచ్చారు. జీవితంలో సంపద ఇచ్చేది జలాశయాలే. టీడీపీ హయాంలోనూ మెజారిటీ ఇరిగేషన్ ప్రాజెక్టులు నిర్మించామని, కృష్ణా, గోదావరి, పెన్నా, వంశధార నదులు కూడా ఉన్నాయని, కృష్ణాకి నీళ్లు రాకపోయినా గోదావరి నుంచి బనకచర్లకు నీళ్లు తెస్తే కరువు ఉండదనేసి కూడా చెప్పుకొచ్చారు. గోదావరి బనకచర్ల ఈ సంకల్పం అనేది కూడా చంద్రబాబు ఇక్కడ పునరుద్ఘాటి అంటే మరొకసారి చెప్పుకొచ్చారు. ఐదు వందల యాభై నాలుగు టీఎంసీల నీళ్లు ఇప్పుడు నిల్వ ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఇక్కడ నాలుగు వందల యాభై టీఎంసీల నీళ్లు వస్తే అన్ని జలాశయాలు కలకల్లాడుతూ ఉంటాయని కూడా తెలియజేశారు. సూపర్ సిక్స్ హామీలు అమలు చేస్తాం, సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళు అని కూడా చెప్పుకొచ్చారు. అదే చేస్తున్నాం, వేరే పార్టీకి టీడీపీకి తేడా చూడాలి. ఐదేళ్ళు పింఛన్ నేను ఐదేళ్లలో పెన్షన్ రెండు వందల నుంచి రెండు వేల వరకు చేశాము. పెన్షన్ వెయ్యి పెంచడానికి గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు తీసుకుంది. దేశంలో ఎక్కడ లేని విధంగా పెన్షన్లు ఇచ్చింది మేమే అంటూ కూడా చంద్రబాబు ప్రకటించారు. అలాగే భూగర్భ జలాలు పరిరక్షించి ఇప్పుడు కరువు అనే మాట ఉండదు, వంద శాతం రాయితీతో సోలార్ పంపు సెట్లు, ఇప్పుడు ఇంటికి సోలార్ పెట్టుకుంటే ఎన్నో ప్రయోజనాలు కూడా ఉన్నాయని కూడా వివరించారు. ప్రజలందరూ క్షేమంగా ఉండాలని ఏపీ ప్రజల తరపున శ్రీశైలం మల్లికార్జున స్వామిని వేడుకుంటున్నట్టుగా కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఏ ప్రభుత్వం వల్ల జీవితాలు బాగుపడతాయో వారికే మద్దతు ఇవ్వాలంటూ కూడా లాస్ట్లో చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక వ్యాఖ్య చేయడం జరిగింది. ఏది ఏమైనా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇవి హండ్రెడ్ పర్సెంట్ అంటే ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం పైన కొంత వ్యతిరేకత మహిళల్లో పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇలాంటి ఫిట్టింగులు పెట్టి ఒక రాష్ట్రం తెలంగాణలో అటువంటిది ఏమి లేదు, లేదా కర్ణాటక లేదు, ఇక్కడ మాత్రం ఇటువంటివన్నీ కూడా పెట్టారు అంటూ కూడా ప్రజల్లో కొంత వ్యతిరేకత వచ్చేటువంటి అవకాశం ఉంది. చూద్దాం దీనికి సంబంధించి ప్రజల్లో ఎటువంటి స్పందన వస్తుంది అనేది కూడా మరో వీడియోలో మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తుంది మన ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.